నిరుద్యోగులు లేని రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని Gannavram MLA Yarlagadda Venkat Rao అన్నారు. ఎన్టీఆర్ జిల్లా ఎనికెపాడులో ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో శనివారం మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ గత వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. జగన్ ప్రభుత్వ పాలనలో ఉద్యోగులు కూడా నిరుద్యోగులుగా మారిపోయారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో యువత గంజాయి బారిన పడ్డారన్నారు. జగన్ తన పాలనలో రాజకీయ నిరుద్యోగులకు మాత్రమే ఉపాధి కల్పించారని విమర్శించారు.
ముఖ్యమంత్రి అయినా, మేమైనా, శాసనసభ్యులైనా, మంత్రి అయినా, ఎవరైనా రాజ్యాంగానికి లోబడి చట్టానికి లోబడి బతకాలి. రూల్స్ని ఒబే చేస్తానే ఉండదు తప్ప రూల్ వైలేట్ చేసుకుంటానికి ఎవరికి అవకాశం లేదు. గత ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎన్టీ రామారావు గారు పెట్టిన చట్టాన్ని దయచేసి మీరు అమలు చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే పరిశ్రమలు వాళ్ళు తీసుకొస్తే ఇంతమంది నిరుద్యోగ యువత ఎందుకు ఉందనేది మీకు తెలియదు కదా. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్ చేశారు, ఎన్ని ప్రైవేట్ కంపెనీలు మీ హయాంలో వచ్చినాయి, ఎన్ని ప్రైవేట్ కంపెనీలు వచ్చినా వాటిలో ఎన్ని వేల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చినా శ్వేతపత్రం ప్రకటించండి. మేము వచ్చిన 6 మాసాల్లో వచ్చిన ఉద్యోగాలన్నా గత 5 సంవత్సరాలు 60 మాసాల్లో వచ్చినాయి అని నేను అడుగుతాను. సో ఇది రాజకీయ విమర్శలు చేస్తే వేదిక కాదు, కానీ ఇది కరెక్ట్ అని నేను భావిస్తాను. మనం బాగా చేస్తే ప్రజలే చెప్తారు, అంతే తప్ప experience is greater than teacher అనేది స్వామి వివేకానంద నానుడి సూక్తి. కానీ అది చంద్రబాబు గారి విషయంలో ముమ్మాటికి నిజం. అది ముఖ్యమంత్రులైనా, మాజీ ముఖ్యమంత్రులైనా, మేమైనా, శాసనసభ్యులైనా, మంత్రి అయినా, ఎవరైనా రాజ్యాంగానికి